ఆ రోజు ఫిబ్రవరి 9, 2025 ఆదివారం. ఆదివారం వచ్చిందంటే సరదాగా మనం ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్ళి అక్కడ ఉండే లొకేషన్ గానీ కల్చర్ గానీ తెలుసుకోవాలని ప్రతిసారి డిఫరెంట్ గా ఉండే ఒక పల్లెటూరుని సెలెక్ట్ చేసుకుని వెళ్తూ ఉంటాను. ఈ రోజు మాత్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలోని కృత్తివెన్ను మండలానికి సంబంధించిన ఉర్లగొందితిప్ప అనే గ్రామం మ్యాప్ లో సెలెక్ట్ చేసుకుంటే ఒకవైపు సముద్రం, మరోవైపు మడ అడవులు మ్యాప్ లో భలే కనిపిస్తుంది. రియల్ గా ఎలా ఉంటుందో అని చాలా ఆతృతగా మన అంతర్వేది నుండి సుమారు ఒక 60 కిలోమీటర్లు ప్రయాణించి ఆ ఊరికి వెళ్తుంటే వెళ్లే దారిలో మాత్రం లొకేషన్స్, ఒక రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా నీటితో నిండిన ఖాళీ ప్రాంతం భలే ఉంది. అసలు ఇంకా ముందుకు వెళ్తే ఎలా ఉంటుందో అని ఆతృత. ఎలా అయితే ఉర్లగొంతిప్ప అనే నేమ్ బోర్డు అయితే వచ్చేసింది. ఉర్లగొంతిప్ప ఊరు మాత్రం మీరు ఎప్పుడు ఎక్కడ విని ఉండరు. అందుకే అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ ఊరిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఊరు పేరు మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మన వీడియోతో అందరికీ మైండ్ లో ఫిక్స్ అయిపోవాలి ఉర్లగొంతిప్ప అని. ఇక ఇక్కడ లొకేషన్స్ ఒకసారి చూడండి ఎలా ఉందో. కనుచూపు మేరలో ఎటు చూసినా మడాడులే. స్టార్టింగ్ ఎంట్రన్స్ లోనే అదిరిపోయింది. ఒకవైపు ఇసుక దిబ్బల్లో.